Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ ఏంటి నా జీవితం, ఏంటి నా జీవితం ఎటు వెళ్ళిపోతుంది, నాకు ఏమైంది అని నువ్వు పదే పదే నీ మనసుని ఎంతగానో నొప్పించుకుంటున్నావు. అసలు నీ జీవితం ఏమైంది? నీ జీవితం గురించి నువ్వు బాధపడటానికి ఇంత కారణం ఏంటమ్మా? నీ జీవితానికి ఏం తక్కువైంది చెప్పు? నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా. సంతోషంగా ఉండటం అంటే ఎలా బాబా? ఊరికే అన్నం తిన్నామా నిద్రపోయామా అన్నదైనా సంతోషం? నాకు కూడా డబ్బు కావాలి, నాకు కూడా అందరిలాగా మంచి వసతి అయిన జీవితం కావాలి, దానికి నేను ఏం చేయాలి, వాళ్ళలా నేను ఎందుకు బ్రతకలేకపోతున్నాను? ఇలా నువ్వు అడిగినప్పుడు నేను ఏం సమాధానం చెప్పలేను తల్లి. ఇలా సంపద, సొత్తు, ఆస్తి, వసతైన జీవితం ఇలా ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నట్ట? అదేం కాదు తల్లి. కంటి నిండా నిద్రలేక ఎంతమంది ధనవంతులు బాధపడుతున్నారో నీకు తెలుసా? కడుపు నిండా తిని అది అరిగించుకోవటానికి ఎంతగా అవస్థపడుతున్నారో నీకు తెలుసా? డబ్బుంది, చుట్టూ పలహారాలున్నాయి, కానీ తినలేని పరిస్థితి వాళ్ళది. నువ్వు ఒంటి నిండా కాయ కష్టం చేస్తున్నావు, కడుపు నిండా నీ దగ్గర ఉన్న అన్నం తింటున్నావు, చక్కగా అరిగించుకొని కంటి నిండా నిద్రపోతున్నావు. ఇది కాక జీవితంలో ఇంకేముంది? నీ ఇంటి నిండా పిల్లలతో, పెద్దలతో, ఆప్యాయతలతో నిండి ఉంది. ఇంతకంటే నీకు అదృష్టం ఇంకేముంది బిడ్డ? దీనికి మించి నీకేం కావాలి చెప్పు? నీకు జీవితంలో భగవంతుడు కావలసిన వసతులన్నీ ఇచ్చాడు. కానీ నువ్వు అంతనంత ఎత్తుకి ఎదగాలనేది మాత్రం నీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. నీవు కృషి వల్లే అది సాధ్యమవుతుంది కూడా. బిడ్డ, ఒక విషయం గుర్తుంచుకో. కొన్ని వేల మంది చాలా బాగుండొచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా నువ్వు బాగున్నావు కదా. నువ్వు బాగున్నావన్న నిజాన్ని నువ్వు మరువద్దు. సంతోషం అనేది ఆర్భాటంలోనో వసతుల్లోనో ఉండదు. సంతోషం అనేది నీ మనసులో ఉంటుంది. నీ మనసు తృప్తి పడటంలో ఉంటుంది. నీ మనసు ఎప్పుడైతే తృప్తిపరిచినట్లు ఉంటుందో అదే సంతోషం. అప్పుడే నీ జీవితం సవ్యంగా, సంతోషంగా, తృప్తిగా సాగుతున్నది అని నిజం. అలా కాకుండా ఎందుకో పాకులాడి ఏమీ కాకుండా అలాగే నిర్జీవంగా నీ యొక్క జీవితాన్ని ఒక నిర్లక్ష్యంగా చేసుకోవద్దు. నిరుత్సాహపడిపోయి నీకున్న జీవితాన్ని పోగొట్టుకోవద్దు. ప్రతిసారి కూడా నీకున్న జీవితాన్ని ఆనందంగా జీవిస్తూ ఉండటానికి నువ్వే ముందుండాలి.
నడుస్తున్న కాళ్ళు నీకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం ఉండదు, తాను ముందు ఉన్నాను అని. వెనుక ఉన్న కాళ్ళకి అవమానం లేదు, నేను వెనుకబడ్డాని అని. ఎందుకంటే ఆ రెండు కాళ్ళకి తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుంది అని. నీ జీవితం కూడా అంతే. నీకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడటమో, బాధపడటమో, ద్వేషించడమో చేయవద్దు. నీకన్నా వెనుక ఉన్న వారిని చూసి గర్వపడు. ఇలా వాళ్ళకంటే నేను బాగున్నాను, నాకంటే తక్కువ ఉన్నవారికి సాయపడాలని నువ్వు ఆరాటపడు. ఎందుకంటే ఏ క్షణం ఏదైనా మారిపోవచ్చు. నీ దగ్గర ఒకరు చేయి చాపచ్చు, లేదా నువ్వు కూడా ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితి రావచ్చు, చెప్పలేవు కదా. ఉన్న జీవితంలో నీకు అందుబాటులో ఉన్నంతలో వీలైనంత వరకు ఇతరులకు సాయం చేస్తూ ఉండు. ఇదే ఈ సాయి నీకు ఎప్పుడు చెబుతుండేది. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులనేవి మర్చిపో. నలుగురిలో ఉన్నప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండు. అయిన వాళ్ళందరితో ఆనందంగా ఉండటం నేర్చుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. చేసేది తప్పని తెలిసినప్పుడు ఆ తప్పును సరిదిద్దుకో. నీకున్న అలవాట్లను మార్చుకో. గతం చేసిన గాయాలను మర్చిపో. నీ ముందున్న గమ్యాన్ని చేరుకో. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకో. జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో బిడ్డ. అప్పుడే ఈ యొక్క యుద్ధ జీవితంలో నువ్వే గెలవగలవు. నీకు గెలుపు అనేది అప్పుడే సాధ్యమవుతుంది. ఇంకా నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా కొంచెం ఓపికగా ఉండు. పొగిడినప్పుడు గర్వంగా విర్రవీగకుండా కాస్త చిరునవ్వుతో దాన్ని అలా కాలం గడిపేయి. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కించి అందనంత ఎత్తుకు చేరుస్తాయి. ఎప్పటికీ కింద పడేలా చేసుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఎలాంటి తప్పు చేయవద్దు. ముఖ్యంగా పొగిడినప్పుడు గర్వపడవద్దు. ఇతరులు పొగిడినప్పుడు విర్రవీగవద్దు. అదంతా తాత్కాలికమే అని ఊరుకో. నువ్వు ఇంకా మంచితనాన్ని అలవర్చుకో. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం నేర్చుకో. అప్పుడే భగవంతుడు నీకు అందనంత ఎత్తు స్థాయి ఇచ్చి దాన్ని శాశ్వతం కూడా చేస్తాడు. కోపంలో సమాధానం చెప్పావే అనుకో, ఆ కోపంలో సమాధానం సరైనది కాదు. అలాగే నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు వాగ్దానం ఇచ్చేసి నెరవేర్చుకోలేనప్పుడు ఎంతో బాధపడతావు. నువ్వు బాగా ఆందోళనగా ఉన్నప్పుడు అస్సలు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఎందుకంటే ఆ సమయంలో నిర్ణయాలు సరిగ్గా ఉండవు బిడ్డ. ఇక అవసరం లేని చోట అబద్ధం చెప్పవద్దు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమన్నాను కదా, ఇది అక్షర సత్యం. నువ్వు ఎంత ఎదిగినా నువ్వు సత్య మార్గంలో ధర్మంగా ఉన్నప్పుడే నీకు ఆ యొక్క ఎదుగుదల అనేది శాశ్వతం అవుతుంది. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ ఉండు. అప్పుడే నీకున్న సమస్యలనేవి పెద్దగా కనిపించవు. కాబట్టి నీ మనసులో పగ, ప్రతీకారాలు ఇవన్నీ వదిలేసి పరిచయాలని, లక్ష్యాలని, అలాగే మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. సహనం ఎవరికైతే ఉంటుందో వారికి తప్పకుండా అనుకున్నది సాధిస్తారు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవటం, చెయ్యాలి ఒకరిని దెబ్బ కొట్టాలి, కొట్టే అవకాశం ఉన్నా కొట్టకపోవడమే సహనం అంటే. అలాగే ఎంతమంది నిన్ను చెడగొట్టాలనే చూస్తున్నా, ఆ పరిస్థితులు కల్పిస్తున్నా నువ్వు చెడిపోకుండా నువ్వు నమ్మిన ధర్మాన్ని, నిజాయితీనే ఉంటావు కదా, అదే నీ వ్యక్తిత్వం. ఎంతోమంది ఎన్నో పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులకు లోబడకుండా నువ్వు నమ్మిన నిజాయితీని, నువ్వు నమ్మిన ధర్మాన్ని ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తావో తప్పకుండా ఆ వ్యక్తిత్వం అనేది చాలా గొప్పది. అలాంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోవద్దు. ఈ బాబాని మొక్కటమే మంచిది. ఈ బాబాని మొక్కటం వల్ల నాకున్న అపోహలు తొలగిపోయాయి. నా బాబా ఎప్పుడు దర్శనమిస్తాడు అని నాకు ఎన్నోసార్లు మొక్కుకుంటూ ఉన్నావు కదా. నేను ఏదో నీకు ప్రత్యక్షమయ్యి నా రూపాన్ని తత్రూపంగా నీకు చూపను. నీకు ఇష్టమైనవి చేర్చే ఎవరో ఒక రూపంలో అందిస్తాను. నువ్వు అనుకున్నప్పుడు నా యొక్క పాట కానీ, రూపం కానీ, బొమ్మ కానీ, లేదా ఎవరి ద్వారానో నా సందేశాలు కానీ నీకు వినపడటమే నా భాగ్యం. నా దర్శన భాగ్యం నీకు కలగటం అని గుర్తుంచుకో. ఒకరోజు ఒక గుడ్డివాడు గుడికి వచ్చాడట. అది చూసిన జనం నవ్వుకున్నారట. కానీ ఒక ఆయన ఇలా అడిగాడంట ఆ గుడ్డివాడిని, దేవుడు దర్శనానికి వచ్చావు కదా, నీకు దేవుడిని నువ్వు చూడగలవా అని. అప్పుడు ఆ గుడ్డివాడు ఇలా చెప్పాడు, దేవుడిని నేను చూస్తాడో చూడనో, కానీ దేవుడు నన్ను చూస్తాడు కదా అయ్యా, అదే నా భాగ్యం, అందుకే నేను వచ్చాను అని. ఒక కళ్ళు లేని గుడ్డివాడు ఇంత నమ్మకంగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు నన్ను నువ్వు మనుషుల్లోనో లేదా ఏదో ఒక రూపంలోనో చూడుకుంటున్నావు? బిడ్డా, నా యొక్క మాటలు విన్నా నీకు అదృష్టమే. నా యొక్క అనుగ్రహం కలిగింది అంటేనే నీకు భాగ్యం. అది ఏదో ఒక రూపంలో నీకు తెలుస్తుంది, కానీ దాన్ని నువ్వు గుర్తించలేకుంటున్నావు. కాబట్టి ఒక గుడ్డివాడికున్న జ్ఞానం, నమ్మకం నీకు లేకుండా పోయింది. ఇక ఈ రోజు నుంచైనా నువ్వు ఈ సాయిని నమ్ముతావు కదా, ప్రతి విషయంలో నీకు అండగా ఉన్నానని. తప్పక అండగా ఉంటాను. నా భక్తులు నేను కాపాడుకోకుండా ఇంకెవరు కాపాడుతారు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.